నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, యువగళ ముగింపు సభ, అది యువగళ ముగింపు సభ అన్నదానికంటే కూడా ఎన్నికల ప్రచార స్టార్టింగ్ సభ అని చెప్పుకోవచ్చు, ఉమ్మడి మీటింగ్ అని కూడా చెప్పుకోవచ్చు, జనసేన టీడీపీ ఉమ్మడి మీటింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏదో కీలకమైన ప్రకటన చేయబోతున్నారు అని చెప్పేసి ప్రచారం నడుస్తుంది. ఏమై ఉండా కీలక ప్రకటన? అది ఎలాంటి ఇంపాక్ట్ చూపించవచ్చు కూడా?
రేపటి రేపటి యువగళ ముగింపు సభ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో యువ గర్జన జరిగింది.
అవును
నందమూరి బాలకృష్ణ అప్పుడు హీరో, ఆయన అప్పుడు హైలైట్ అయ్యాడు టోటల్గా.
అవును అవును.
హరికృష్ణ కూడా ఉన్నాడు. దానికి దీటుగా, యువగర్జనకు దీటుగా యువగళ ముగింపు సభ తీసుకురావటం కోసం తెలుగుదేశం కసరత్తు చేస్తుంది.
మామకు దీటికి అల్లుడు.
మామని మించి రేపటి సభ అల్లుడు సక్సెస్ చేయాలనే పట్టుదల కనపడుతోంది. మామ అల్లుళ్ళ సవాల్లాగా యువ గర్జన పైచేయ, యువ గళం పైచేయ అనేది రేపటి సభ
కానీ మామ ఆశీర్వాదం కూడా అల్లుడికే ఉంటుందేమో, అల్లుడే గెలవాలని ఉంటుందేమో.
ఉండొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఆ సభ గ్యాదరింగ్ హయ్యెస్ట్. ఏది గుంటూ గుంటూరులో గుంటూరులో జరిగింది.
అవును, అది పెద్ద సభ కదా సార్. అవును
ఐదారు లక్షల మంది వచ్చారు. అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయి అదంతా కూడా.
అవును అవును
అలాంటిదే ఇప్పుడు రేపటి యువగళానికి కూడా అంతమందిని రప్పించే ఏర్పాట్లు చేస్తున్నట్టున్నారు. రైళ్లు బుకింగ్, ఆ బస్సులే ఏదో కోఆపరేట్ చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి, ఆర్టీసీ ఆర్టీసీ బస్సులు ఇవ్వట్లేదనో ఏదో గొడవ నడుస్తోంది.
అవును, అది చెయ్యాలి కదా సార్, కామన్ గవర్నమెంట్ వాళ్ళు.
యువగళ ముగింపు సభకి రెండు పార్టీల అధినేతలు అటెండ్ అవుతున్నారు. రేపటి కీలక ప్రకటన ఏంటి అంటున్నావు. ఏది ఇద్దరు చేసే కీలక ప్రకటన వైపు రెండు పార్టీల నాయకులు, శ్రేణులు
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళిద్దరూ ఒకే వేదిక మీద పాల్గొనటం చాలా ఇప్పుడు తొలిసారి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికలకి.
అన్నాం. రేపటి సభ మరి సందేశం ఏమిస్తుంది? రాష్ట్రానికి ఏ సందేశం ఇస్తారు ఇద్దరు అధినేతలు? ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తారా, లేకపోతే సీట్ల సర్దుబాటు కొలుక్కొచ్చేసి సీట్లు కూడా అనౌన్స్ చేసేస్తారా
జనసేనకి ఎన్ని, టీడీపీకి ఎన్ని?
అనేది అందరిలో కూడా ఉంది. దేనికి ఇది ఒక కీలక ప్రకటన ఏ విధంగా ఉంటుంది?
నిజంగా సీట్లు సర్దుబాటుకైనా చేస్తే ఓ ల్యాండ్ మార్క్ సభ అయిపోద్ది అనుకోవచ్చు ఈ ఎన్నికలకి ఇది.
అవును, అంత తొందరగా సీట్ల సర్దుబాటు కొలిక్కొచ్చుద్దని కూడా నేను అనుకోవటం లేదు. బహుశా కీలక ప్రకటన ఈ రెండు కాకుండా ఇంకోటి కూడా కావచ్చు. ఏంటి, మేనిఫెస్టో ఉమ్మడిది కాదు, సీట్ల సర్దుబాటు కాకుండా ఇద్దరి ఉమ్మడి పర్యటనల షెడ్యూల్ రావచ్చు.
సీట్ సర్దుబాటు కాదు అనుకున్నప్పుడు
ఏది ఇక అవును, ఉమ్మడి ప్రచారం, ఏ వేదికలు పంచుకుంటారు, ఎవరెవరు ఎటు, స్టార్ క్యాంపైనర్స్.
చంద్రబాబు గారు ఎటు, పవన్ కళ్యాణ్ గారు ఎటు,
ఇప్పుడు లోకేష్ పర్యటన ఎలా ఉండబోతోంది రాబోయే వంద రోజులు, చంద్రబాబు పర్యటన ఎలా ఉంటుంది, కళ్యాణ్ పర్యటన ఎలా ఉంటుంది, బాలకృష్ణ ఎటు పర్యటిస్తారు, ఉమ్మడి వేదికలు వీళ్ళు ఎక్కడెక్కడ పంచుకుంటారు, వీటన్నిటిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటు కనుక ప్రకటిస్తే నువ్వు అన్నట్టు అదొక సెన్సేషనే. ఏది ఇంత తొందరగా
ఇంత తొందరగా అంటే ల్యాండ్ మార్క్ ఒకే ఆయన ఇన్ఛార్జీలు మార్చుకునే కాడ, క్యాండిడేట్ని తీసేసే కాడ లెక్కల్లో మునుగు తేలుతుంటే యువతలు వీళ్ళు సీట్ సర్దుబాటు చేసుకొని ముందుకెళ్ళిపోవడం అంటే పెద్ద ల్యాండ్ మార్క్ అవుతుంది.
అవునా, అంటే తను అసలు ఆయన ఏమి కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఆయన గందరగోళం అయిపోతున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అంత చిందరవందర చేసేస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంత్రులు కూడా సార్, మా అంటే సహజంగా మనం ఏమనుకుంటాం అంటే మంత్రులు వాళ్ళు గెలవడంతో పాటు పక్కన ఉన్న నియోజకవర్గాలను గెలిపిస్తారు అనుకుంటాం కదా, కానీ మంత్రులు మొత్తం షెఫలింగ్, మొత్తం మొత్తం మంత్రులు షెఫలింగ్, ఎక్కడా కూడా
అవునా, మొన్న పదకొండు మంత్రుల్లో మూడు మంత్రులు మార్చేశాడు.
ముగ్గురు అనుకుంటారు. నిన్న ఈస్ట్ గోదావరి మంత్రులని, అవును
ఒక మంత్రి, ఇంకొక నలుగురు మంత్రులను పిలిచారు, వాళ్ళు రాలేదంట. ఏంటి వస్తే ఏం చేస్తాడో తెలుసు కాబట్టి వాళ్ళు అటెండ్ కాలేదు, తర్వాత వస్తారనో ఏదో అంటున్నారు.
మామూలుగా జగన్ గారు ఎప్పుడు పిలుస్తారా అని చూసే రోజు నుంచి జగన్ గారు పిలవద్దని కోరుకునే రోజు వచ్చిందా?
అవును, బాగా చెప్పావు. ఎందుకంటే అసలు ఈ నాలుగున్నరేళ్లలో జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చింది పదిహేను మందికేనంట.
అవును, అంతా సజ్జల గారి దగ్గరే కదా సార్.
ఏదో అంటే వేదికల మీద కలవటం వేరు, ఆ రచ్చబండల మీద కలవటం వేరు.
అది వేరు, ఉమ్మడి మీటింగ్లు అప్పుడు ఎమ్మెల్యేలు పెట్టినప్పుడు కలవటం వేరు.
ఇట్లా ఫేస్ టు ఫేస్ కూర్చుని నీ నియోజకవర్గం ఏంటి, నీకేం కావాలి, ఇట్లా చర్చించిన దాఖలాలు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలలో పదిహేను మందికేనంట.
అవును అవును
అంటే నూట ముప్పై మందికి లేదు ఎట్లా చూసుకున్నా కానీ.
అవును అవును
ఈ పరిస్థితుల్లో అతనంత అస్థిరంగా ఉన్నప్పుడు, ఆయన అంత గందరగోళం గజిబిజి తన పార్టీని చేసుకున్నప్పుడు, వీళ్ళు గనక తొందరగా సీట్లని నిన్న రేపే ప్రకటిస్తే అది పెద్ద సెన్సేషనే అవుతుంది. ఆ సీట్లు కూడా మరి
కానీ మరి ఓకే సీటు ప్రకటిస్తారు, ఆ నిజంగా జనసేన టీడీపీ క్యాడరు దాన్ని ఎమర్జ్ చేసుకోగలుగుతాయా, దాన్ని రిసీవ్ చేసుకోగలుగుతాయా వాళ్ళిద్దరి ప్రకటనని? అంటే కింది స్థాయిలో ఉండే హోప్స్ వేరు కదా సార్.
ఇప్పటికే ఆల్రెడీ ఎమర్జ్ అయిపోయింది, ఇప్పటికే సింక్ అయిపోయింది. ఎందుకంటే ఇంత ముందుగా పొత్తు ప్రకటించడం కూడా వాళ్ళకి బాగా కలిసి వచ్చింది, కన్వీనియంట్ టైం దొరికింది.
అంటే కోస్తా జిల్లాల్లో ఇంపాక్ట్ ఉంటుందా లేకపోతే గొడవలు అవుతాయా అనేది పెద్ద చర్చ.
ఏం ఉండకపోవచ్చు, అవన్నీ కూడా వడ్ల గింజలో బియ్యపు గింజే తప్ప ఇంతగా కుదిపేసే అంశాలేమీ ఉండవు. అడపాదడప ఎవరన్నా ఒక చిన్న నియోజకవర్గంలో ఏదైనా జరిగినా కూడా వాళ్ళు వెళ్ళిపోమ్మనే చెప్పేస్తారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ స్పష్టత ఇచ్చేశాడు, ఏమని, తెలుగుదేశం పొత్తు మరో పదేళ్ళు ఉంటుంది,
చాలా క్లారిటీగా ఇచ్చాడు ఆయన. అవును. రెండోది, మీరు టీడీపీకి అనుకూలంగా మాట్లాడకపోతే వైసీపీ కోవర్ట్ అనుకుంటాను అని మాట కూడా మాట్లాడాడు.
ఇంకా అంతకన్నా ఏం కావాలంటే బెసికితే మాత్రం ఇంకా మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేశాడు అన్నమాట. ఏమాత్రం ఇంకా కదలటానికి కూడా వీలు లేకుండా టైట్ చేసుకోవటమే మంచిదయింది. ఇప్పుడు కాకపోతే రెండు ఎంపీ సీట్లు, ఇరవై ఐదో ఇరవై ఏడు అసెంబ్లీ సీట్లు అంటున్నారు.
సరే ఒక రెండు అటో ఇటో
వాళ్ళు ఏదో నలభై యాభై అడుగుండొచ్చు, ముప్పై సీట్ల వరకు ఇవ్వటానికి తెలుగుదేశం ముందుకు వస్తుందనే అనుకుంటున్నాం.
అవును.
కాకపోతే వాటన్నిటిలో అభ్యర్థులు బలంగా ఉండాలి. ఇప్పుడు జనసేన అభ్యర్థులు బలంగా ఉన్నటువంటి చోట్లు వాళ్ళు సర్వే చేశారు. తెలుగుదేశం సర్వే చేసుకుంటుంది, జనసేన సర్వే చేసుకుంటుంది. రెండు సర్వేలు మొన్న జరిగిన ఆ మీటింగ్లో డిస్కస్ చేశారు. ఇది ఆ రెండున్నర గంటలు పవన్ కళ్యాణ్ నివాసంలో జరిగిన సమావేశంలో చంద్రబాబు ఆయన మీ గెలుపు అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు ఏంటి, ఈయన గెలుపు అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు ఏంటి, వీటన్నిటిని కూడా క్రోడీకరించుకుని డిస్కషన్లో రేపటి సభలో ప్రకటన ఉంటుందా లేదా అనేది ఇక అదొక పెద్ద
లేదా అవును. కానీ రేపటి సభ తర్వాత ఏపీ ప్రజల్లో ఎలా ఇంపాక్ట్ పడుతుంది?
కనపడుతోంది. కానీ ఇక జగన్మోహన్ రెడ్డి శిబిరంలోనే ఇప్పుడు ఇంపాక్ట్ ప్రజలపై పడటం అది దేవుడు ఎరుగు. ముందు ఆ పిడుగు ఎక్కడ పడింది? వైసీ వైసీపీ మీద పడింది.
తాడేపల్లి మీద పడిద్ది అంటారు.
పడబట్టే ఇవాళ అల్లకల్లోలం అయిపోతుంది అక్కడ. ఏది తాడేపల్లి ప్యాలెస్లో ఒకవైపేమో ఇవాళ విపత్తులు, నీకు రైతులంతా అల్లాడిపోతున్నారు.
అల్లాడిపోతున్నారు.
నీకు యాభై లక్షల ఎకరాల్లో నీకు రైతులు దెబ్బతిన్నారు.
ఇది ఒక సందేశం సార్. మీరు ఆ పదాన్ని ఎత్తారు కాబట్టి ఆ పదాన్ని ఎత్తారు కాబట్టి అడుగుతున్నాను.
దాని గురించి ఎవరు పట్టించుకోవట్లా.
తుఫాన్ అంత ప్రభావితం చేస్తే ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి రైతును పలకరించాడా?
అవునా?
ఎందుకు, ఏం జరుగుతుంది అసలు? ఎందుకు ఆయన జనంలో పోవడానికి? ఇప్పుడు అంతకుముందు పాదయాత్ర చేశాడు, జనంలో ఉండేవాడు, ఓదార్పు యాత్ర సోనియా గాంధీ వద్దంటే పోయాడు. ఇప్పుడు ఎందుకు జనంలో పోవడానికి అంత భయం అవుతుంది ఆయనకి?
ప్రధానమైన హర్డిల్ అదే జగన్మోహన్ రెడ్డికి. ఆయన పైన ఇంత తీవ్ర వ్యతిరేకత రావటానికి కూడా కారణం అదే. మీరు గమనించండి, రెండు రాష్ట్రాలని కంపేర్ చేయండి. కేసీఆర్ ఓటమికి అదే కారణం కదా,
అది కారణం. కేసీఆర్ ఏం చేయలేదు అన్నది కాదు, చేసిన సరే ఆయన జనంతో కనెక్టివిటీ దెబ్బతింటమే కారణం.
Human touch.
Human touch, yes.
ఇప్పుడు ఏంటంటే నువ్వు భుజం మీద చేయాలి, అతనితో ఫోటో దిగాలి, అప్పుడేమవుతుంది, నా నాయకుడు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. ఆ హ్యూమన్ టచ్ కోల్పోయారు కేసీఆర్ అయినా కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి అయినా కావచ్చు. అదే ఇవాళ బీఆర్ఎస్కి ఇవాళ ఈ పరిస్థితికి కారణమైంది ఇక్కడ తెలంగాణలో. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఆ పరిస్థితి అక్కడ ఎదురయ్యే అవకాశం కూడా దానివల్లే. ఏది ప్రజా సంబంధాలని కోల్పోవటం ఒక సమస్య అయితే, ఈ అవినీతి కుంభకోణాలు విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళాయి. జగన్మోహన్ రెడ్డి అవినీతి పైన తెలుగుదేశం పుస్తకాలు వేసింది, జనసేన విమర్శలు చేసింది, బీజేపీ సిబిఐ ఎంక్వైరీయే అడిగింది.
అవును
ఇప్పుడు పురంధేశ్వరి గారు అసలు సుప్రీంకోర్టు సీజేకే లేఖ రాశారు ఇక్కడ జరుగుతున్న అవినీతి మీద, ఆ మద్యం, ఆ ఇసుక, ఇలా జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి చిలవలు పలవలుగా నీకు మరి ప్రజల్లోకి వెళ్ళిపోయినప్పుడు వ్యతిరేకత ఉన్నది ఎవరి మీద?
అవును అవును అవును
జగన్మోహన్ రెడ్డి మీద. నువ్వు ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చినంత మాత్రాన, మంత్రుల్ని తీసేసినంత మాత్రాన, జరిపినంత మాత్రాన ఈ వ్యతిరేకత తగ్గిపోతుందా?
అవును
కేసీఆర్ మార్చలేదు కాబట్టి దెబ్బతిన్నాడు, నేను మారుస్తా అనుకుంటే అది కుదరదు.
అవును. కానీ మార్పులు ఎప్పుడైనా ఒక ఐదో పదో పదిహేనో ఓకే కానీ సార్, నలభై మందిని షఫ్లింగ్ చేసి ముప్పై మందిని రాదని చెప్పేస్తే డెబ్బై మంది అయిపోతే నూట యాభై ఒక్క మందిలో సగం మంది పనికిరారంటే ఇంకేంటి పనికొచ్చింది సరుకు?
నీకు శ్రీకాకుళం నుంచి నీకు గుంటూరు దాకా ఒక వేవ్ కొట్టే అవకాశం ఉంది ఈ రెండింటి అలయన్స్ వల్ల. ఎందుకని లాస్ట్ ఎలక్షన్లో కూడా జనసేన ఓట్లు చీల్చడం వల్లే
నలభై స్థానాల్లో సార్ టీడీపీ ఓడిపోయిన చోట్ల, రిటైల్ స్టైల్ ఓడిపోయిన చోట జనసేన ఓట్ బ్యాంక్ కలిసి ఈజీగా గెలిచేవాళ్ళట.
అవునా? అంటే ఏంటి నీకు దీని ఎఫెక్ట్ ఎక్కడెక్కడ పడుతోంది? ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, గోదావరి రెండు జిల్లాలు, కృష్ణా, గుంటూరు, నీకు ఇక్కడ ఇంకా కిందకు కూడా ఇక అది పెర్కులేట్ అయ్యే అవకాశం ఉంది.
Okay,
అందుకే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇంతగా ఆందోళన చెందుతున్నాడు. అతను తాడేపల్లి ప్యాలెస్లో కింద మీద పడుతోంది కూడా ఇదే కారణం. ఇవాళ ఎమ్మెల్యేలందరినీ పిలిపించి పోస్ట్ మార్టంలు చేస్తున్నాడంటే కారణం ఇదే అన్నమాట. చేయాల్సింది చేయలేదు, నాలుగేళ్లలో చేయాల్సిన పనులు చేసుకోకుండా అంతా నాశనం చేసి ఈ చివరి ఆరు నెలల్లో చేతులు గాలేక ఆకులు పట్టుకోవటమే కదా.
thank you sir. Anyway Yuvagalam ప్రభావంతో ఎమ్మెల్యేలకి జగన్ గారి అపాయింట్మెంట్ దొరుకుతుంది. Thank you DV Srinivas గారు.